శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర అనుబంధము అవధూతోపాఖ్యానము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. మొదట పరబ్రహ్మము ఒక్కడే ఉంటాడు. నేననేకమౌదునుగాక అని ఆయన సంకల్పించి త్రిగుణాలను ఆశ్రయించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఆవిర్భవించి సృష్టి స్థితి లయలను చేస్తాడు. ఈ త్రిమూర్తుల ఐక్యతే పరబ్రహ్మతో చేరి గురుతత్వం అవుతుంది. కనుక ఈ విశ్వమే గురురూపమని గురుగీత చెప్తోంది. అంటే సద్గురుని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రులైన వారికి విశ్వము గురురూపమేనని అనుభవంకి వస్తుంది. మోక్షప్రాప్తికి దోహదం చేసే ఆత్మీయుడవుతుంది. అలా అనుగ్రహం పొందిన వారికి ఈ జగత్తే కర్మబంధాలను కల్పించే ప్రతిబంధకం అవుతుంది. శ్రీకృష్ణుడు తన్నాశ్రయించిన అర్జునుడికి అట్టి అనుభవమే అనుగ్రహించాడు. అందుకే ఆయన జగద్గురువు. కనుక అటువంటి గురువును ముముక్షువు ఆశ్రయించి తీరాలి. బ్రహ్మర్షి అయిన వశిష్ఠుని శరణు పొందే వరకు సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రునికి బ్రహ్మజ్ఞానమే లభించలేదు. సరికదా అతనికి ఈ సృష్టి ప్రతిబంధకమై అనేకసార్లు తపోభంగం చేసింది కూడాను. సద్గురువును ఆశ్రయించక ఎంతటి తపస్వి అయినా ముక్తి పొందలేడని ఇట్టి పురాణ గాథల సారాంశము. విశ్వమంతా తమ రూపమేనని భక్తులకు ప్రత్యక్షానుభవాన్ని ప్రసాదించగలవారే నిజమైన తత్వద్రష్టులు, సద్గురువులు. విశ్వమంతా వ్యాపించిన సద్గురుతత్వాన్ని ఎలా గుర్తించవచ్చో సిద్ధుడు నామధారకుడికి అవధూతోపాఖ్యానంతో ఉదహరించాడు. శ్రీ షిరిడి సాయిబాబా వంటి సద్గురువు ఈనాటికి తన భక్తులకు అట్టి అనుభవాలను ప్రసాదిస్తున్నారు. అందుకే వారి చరిత్ర పఠించకుంటే ఈ గురు చరిత్రలోనివి, ఇతర మహనీయుల చరిత్రలోనివి ఎన్నో అంశాలు అర్థం కావు. ఈ అవధూతోపాఖ్యానంలో అవధూత ఇరవై నాలుగు మంది గురువుల నుండి నేర్చిన జ్ఞానాన్ని మూల గ్రంథము టూకీగా సూచించింది. ఈ ఘట్టం గూర్చి ముముక్షువులు మననం చేసి తక్కిన అంశాలను ఊహించుకోవాలి. ఈ ఆంధ్రానువాదంలో ఈ అంశాలను కూడా భక్తుల వినియోగార్థము వివరించడమైంది. కథారంభము. గురుతత్వాన్ని సిద్ధుడు ఇలా ఒక పురాణోపాఖ్యానంతో వివరించాడు. యయాతి పుత్రుడైన యదుమహారాజు ఒకనాడు వేటకు వెళ్ళి ఆ నిర్జనారణ్యంలో కటిక నేలపై పడుకొని ఉన్న ఒక సర్వసంగ పరిత్యాగి సమర్థుడు అయిన ఒక అవధూతను చూసి ఆశ్చర్యపడి ఇలా అడిగాడు. స్వామి, ఆయుష్యము, సంపద, కీర్తి వీటిని కోరి మానవుడు ధర్మార్థ కామాలనే పురుషార్థాలయందు ఆసక్తుడవుతాడు. మీరు మాత్రము ఆసక్తులు కాలేదు. మీరు నైపుణ్యం లేక కానీ, చేతకాక కానీ, అజ్ఞానం వల్ల కానీ ఇలా ఉన్నారని చెప్పలేము. మీరు నిపుణులు, శక్తివంతులు, జ్ఞానులు అనే సంగతి చెప్పకుండానే తెలుస్తోంది. మీరీ నిర్జనారణ్యంలో ఏ కోరికలు లేకుండానే పరమానందంగా ఎలా సంచరించగలుగుతున్నారు?
అప్పుడు అవధూత లోక శ్రేయస్సుకై ఇలా బోధించాడు. నేను ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానాన్ని గ్రహించి అనుష్ఠించి ఆత్మజ్ఞానాన్ని పొందాను. దానివల్లనే నిర్హేతుకము శాశ్వతము అయిన ఆనందం లభిస్తోంది. నా గురువులెవ్వరో వారి నుండి నేను నేర్చిందేమో యోగ్యుడివైన నీకు వివరిస్తాను. నా మొదటి గురువు భూమి. పూర్వకర్మను అనుసరించి జీవులకు ఈశ్వరుడే ఆయా దేహాలను ప్రసాదించి వాటి జీవనానికి అవసరమైన రీతిగా ప్రవర్తింపచేస్తాడు. అటువంటి పశుపక్షాదులు ఎన్నో భూమిపై నివసిస్తున్నాయి. మానవులు భూమిని దున్నుతారు. బావులు, చెరువులు, కోనేళ్ల కోసమని భూమిని త్రవ్వుతారు. అటువంటి పశుపక్షాదులెన్నో భూమిపై నివసిస్తున్నాయి. మానవులు భూమిని దున్నుతారు. బావులు, చెరువులు, కోనేళ్ల కోసమని భూమిని త్రవ్వుతారు. జీవులన్నీ ఆమెపై మలమూత్రాలను విసర్జిస్తాయి. అయినప్పటికీ భూమి ఓర్పును వహించి జీవులకు సస్యాలు, ఆశ్రయము ఇచ్చి పోషిస్తుంది. ఇన్ని జీవుల నుండి తనకెంత బాధ కలిగినా చలించక తన ధర్మాన్ని తాను అనుసరిస్తుంది. అలానే పూర్వకర్మ వలన ప్రేరేపింపబడిన సకల భూతాల వలన పీడింపబడినప్పటికీ ముముక్షువు ప్రేమ ఓర్మిలతో సహించి ధర్మ మార్గం నుండి చలించకుండా ధైర్యం వహించి ఉండాలని భూమి నుండి నేర్చుకున్నాను. అలాగే భూమిపైనున్న కొండలు దేవాలయాలకు, సకాల వర్షానికి కారణమైన అరణ్యాలకు నెలవులు. ఎన్నో జీవులు వాటి గుహల్లో నివసిస్తాయి. మానవులకెంతో ఉపకరించే నదులు వాటిలో జన్మిస్తాయి. గృహ ఆలయాది నిర్మాణాలకు కావలసిన రాళ్లను ప్రసాదించడమే కాకుండా పరమార్థాన్ని కూడా మానవులకు ప్రసాదించగల ఎన్నో పవిత్ర తీర్థాలకు నిలయాలు పర్వతాలు. పర్వతం సకల జీవుల శ్రేయస్సు కొరకు మాత్రమే ఉంటుంది. ముముక్షువైన వాడు అలా జీవించగలగాలని దాని నుండి నేర్చుకున్నాను. నా రెండవ గురువు వాయువు. వివిధ వస్తువుల శీత, ఉష్ణ, శుచి, అశుచి, సుగంధ, దుర్గంధాలతో సంబంధం లేకనే వాయువు అనాసక్తుడై వాటి మధ్య సంచరిస్తాడు. తాత్కాలికంగా వాటి చేత ప్రభావితుడైనట్లు కనిపించిన మరుక్షణమే తన సహజ నైర్మల్యంతో ఎల్లెడలా సంచరిస్తాడు. ముముక్షువు కూడా ఇంద్రియ విషయాలను అనుభవమవుతున్న సుఖదుఖాది ద్వంద్వాలలో తగులుకొనక హృదయము, వాక్కులకు అనుక్షణము సంభవించే విక్షేపాలను తొలగించుకోవడమే జీవిత లక్ష్యమని తలచి ప్రాణరక్షణకు అవసరమైన ఆహారం మాత్రం చేతనే యోగి తృప్తి చెందాలి. నా మూడవ గురువు ఆకాశము. అప్పుడప్పుడు ఆకాశము మేఘాలు, ధూళి, సంధ్యారాగాల చేత ప్రభావితమైనట్లు కనిపించిన అది సహజంగా దేనికి అంటనిది. ముని కూడా కాలగతిలో సృష్టించబడిన త్రిగుణాల వికార రూపాలైన దేహానికి, దానివల్ల కలిగిన మనోవికారాలకు అంటని వాడై ఆకాశంలా స్వచ్ఛుడై ఉండాలని తెలుసుకున్నాను. అంతేకాకుండా ఆత్మ ఆకాశం వలె సర్వవ్యాపి. దాని యందు గోచరించే వివిధ రూపాల చేత అది అవిభేద్యము, అసంగము, శుద్ధము అని గ్రహించాను. అట్టి ఆత్మయే బ్రహ్మం కదా. నా నాలుగవ గురువు అగ్ని. అగ్నిదేవుడు ఒకప్పుడు విశేషాగ్నిగా ప్రజ్వలిస్తాడు.
ఒకప్పుడు నిరువు కప్పి మందంగా వెలుగుతాడు. మరొకప్పుడు రాపిడి వల్లనే ప్రకటమయ్యే అగ్నితత్వంగా వస్తువుల్లో సూక్ష్మంగా దాగుంటాడు. అట్టి సామాన్యాగ్ని మదనం చేత విశేషాగ్నిగా ప్రకటమై యజ్ఞం చేసేవారి సర్వ పాపాలను హరించి రానున్న కర్మదోషాలను నివారించడం కోసమని ఎవరి నుండైనా సరే హవిస్సును గ్రహిస్తాడు. కానీ తాను మాత్రం వారి పాపాల చేత అపవిత్రుడు కాకనే కాడు, వారి పాపాన్ని దహిస్తాడు. అలానే ముని కూడా తన తపశ్శక్తిని గుప్తంగా ఉంచుకుంటూ జనాన్ని పావనమనర్చడానికి సర్వుల నుండి భిక్షను కొని వారిని అనుగ్రహిస్తాడు. తాను మాత్రం అగ్ని వలె ఎట్టి భిక్ష వలనైనా అపవిత్రుడు కాడు. అంతేకాక అగ్నికి సహజంగా రూపం లేకపోయినప్పటికీ కట్టెను చేరినప్పుడు ఆ రూపంతో భాసిస్తుంది. అలాగే ఆత్మ కూడా వివిధ దేహాల యందు తాదాత్మ్యం చెంది ఆయా రూపాల్లో గోచరిస్తుంది. కానీ ఆ ప్రతీతి వాస్తవమైంది కాదు. జీవులన్నీ సకాలంలో జన్మించి మరలా సకాలంలోనే మరణిస్తూ ఉన్నా వాటి ఆద్యంతాలు అట్టి ఉత్పత్తి లయాల వలె గుప్తమైనవి. మధ్య దశలో మాత్రమే జీవులు గోచరిస్తాయి. కానీ వాటి సృష్టి స్థితి లయలకు ఆధారమైన ఆత్మ శాశ్వతము, వికారరహితము, అవ్యక్తము, సర్వగతమును. అలానే సామాన్యాగ్ని కూడాను. కనుక అగ్ని యొక్క తత్వాన్ని గూర్చి విచారించి నేను అట్టి తత్వజ్ఞానాన్ని పొందాను. అగ్ని వివిధ వస్తువుల గుణభేదాలను దహించి ఏకరూపమైన విభూతిగా మారుస్తుంది. అలానే ఈ తత్వజ్ఞానమనే అగ్ని వివిధమైన వస్తువులను గుణాలను నిరసించి సర్వగతమైన విశ్వభీముని తత్వాన్ని గ్రహించి తనలో తానే అణిగి ఉంటుంది. నా ఐదవ గురువైన సూర్యుడు సహజంగా ఒక్కడే అయినా ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ఘట్టంలోని నీటిలో ఒక్కొక్క ప్రతిబింబంగా భాసిస్తాడు. అలానే సహజంగా ఆత్మ అద్వయమైనప్పటికీ దేహాది ఉపాధి భేదం చేత వివిధము భిన్నము అయినట్లు కనబడుతుంది. అంతేకాదు, సూర్యుడు ఏ విధంగా గ్రీష్మ ఋతువులో నీటిని తన కిరణాలతో స్వీకరించి వర్ష ఋతువులో విసర్జిస్తాడో అలానే జ్ఞాని కూడా విషయాల నుండి అనుభవసారాన్ని సేకరించి సకాలంలో బోధ రూపంలో జీవులకు ప్రసాదిస్తాడు. అయినా సూర్యునిలాగా అతడు కర్తృత్వం వహించడు. సూర్యుడు తన ప్రకాశంతో వివిధ వస్తువుల బాహ్య రూపాలను సర్వులకు గోచరింపచేసినట్లే జ్ఞాని కూడా వాటి నిజతత్వాన్ని జిజ్ఞాసులకు తెలియజేస్తాడు. ఒకే సూర్యుని వలన కమలాలు వికసిస్తాయి, కలువలు ముకుళించుకుంటాయి. అలానే జీవులు వారి వారి పరిపాకాన్ని అనుసరించి ఆ బోధను గ్రహించగలుగుతాయి. కానీ సూర్యుడు మాత్రము అన్ని జీవులకు వెలుగును, ఉష్ణశక్తిని ప్రసాదించడంలో జీవుల గుణదోషాలను ఎంచినట్లుగానే మహాత్ముడు కూడా తన అనుగ్రహాన్ని సర్వులకు సమానంగానే ప్రసాదిస్తాడు.
నా ఆరవ గురువు పావురము. ప్రేమ పాశబద్ధులైన ఒక పావురాల జంట పిల్లల్ని పెట్టి వాటిని ప్రేమతో పోషిస్తుండేవి. ఒక బోయవాడు వల వేసి పిల్లల్ని పట్టుకున్నాడు. అప్పటికి వాటికి ఆహారం తెచ్చిన ఆడుపావురం కూడా పుత్ర వ్యామోహంతో ఆ వలలోకి దూకింది. దాన్ని ఎడబాసి జీవించలేక మగపక్షి కూడా దాన్ని అనుసరించింది. అలానే మానవ జన్మ ఎత్తి కూడా మమకార వ్యామోహాలతో తన వినాశం కొని తెచ్చుకుంటున్నాడని తెలుసుకున్నాను. సహజంగా స్వేచ్ఛాయుతమైన ఆత్మ దేహేంద్రియాలతో తాదాత్మ్యం చెంది సంసార దుఃఖాగ్నిలో కర్మవలయంలో ఇలాగే తగులుకొని నశిస్తుందని గుర్తించాను. నా ఏడవ గురువు కొండ చిలువ. అది కదలక పడి ఉండి యాదృచ్ఛికంగా ప్రాప్తించిన ఆహారంతో మాత్రమే జీవిస్తుంది. అది అల్పం కావచ్చు, అధికము కావచ్చు, రుచికరం కావచ్చు, కాకపోవచ్చు. అలానే మానవుడు కూడా ఇహపర సుఖాల కోసమని ప్రాకులాడక దైవికంగా లభించిన దాంతో తృప్తిగా జీవిస్తూ ఆత్మనిష్ట ఓర్మిలతో ఉండాలని గ్రహించాను. ఏమీ లభించనప్పుడు కూడా దైవమే గతి అని నమ్మి ఆ కొండ చిలువలే జాగృన్నిద్రాదులు లేని వాడే, అంటే ధ్యాననిష్ఠుడే ఇంద్రియ బలమున్న స్వార్థ అభిమానయుక్తమైన ఎట్టి కర్మలు చేయక బలిష్టమైన దేహాన్ని మోస్తాడు. దర్శనాది సామాన్య వ్యాపారాలను సైతము ప్రత్యాహారం ద్వారా యోగి పరిహరించాలని తెలుసుకున్నాను. అంతేకాక కొండ చిలువకు బాహ్యమైన శుచి అశుచిలతో నిమిత్తం లేదు. జనసంచారం నుండి దూరంగా ఉంటుంది. నిరంతరము ధ్యానం అనే అంతఃశుచిలో నిమగ్నమైన మునిలాగా అలానే జీవించాలని తెలుసుకున్నాను. నా ఎనిమిదవ గురువు సముద్రము. వర్ష ఋతువులో నిండుగా పొంగిన నదులు ఎన్ని తనలో కలిసినా సముద్రం పొంగదు. వేసవిలో ఆ నదులు ఎండినా కృంగదు. జ్ఞాని సముద్రంలా పరిపూర్ణుడై సుఖాలకు పొంగక, దుఃఖాలకు కృంగక, ధర్మం అనే చెలియలి కట్టను అతిక్రమించక ఎట్టి పరిస్థితుల్లోనూ క్షోభించడు. అజేయుడై తన యోగ రహస్యం ఎవరికి అంతుపట్టనివ్వక అపారుడు, ప్రసన్నుడు, చలనరహితుడుగా జీవించాలని తెలుసుకున్నాను. అంతేకాక సముద్రము తనలోని ముత్యాలను ఎన్నడూ బయటకు విడవదు. బయట నుండి చెత్తను కొంచెం కూడా తనలో చేరనివ్వదు. అలానే ముని తనలోని సద్గుణాలను వీడక అవగుణాలను ఒక్కదాన్నైనా చేరనివ్వక జీవించాలని తెలుసుకున్నాను. మిడత నా తొమ్మిదవ గురువు. అది అగ్నిని చూసి ఆకర్షింపబడి అందులో దూకి నశిస్తుంది. అలాగే అజ్ఞాని దుఃఖ నిలయాలైన విషయాలను సుఖాలని భ్రమించి వాటిలో చిక్కి నశిస్తాడు. స్త్రీల రూపలావణ్యాలను చూసి మోహం చేత వశం తప్పి నశిస్తాడని తెలుసుకున్నాను. అలా కాక ముముక్షువు జ్ఞానమనే అగ్నిలో తన అజ్ఞానాన్ని ఆహుతి చేసుకోవాలని తెలుసుకున్నాను. నా పదవ గురువు ఏనుగు. మానవులు అడవిలో నిలిపిన ఆడ ఏనుగు ప్రతిమను చూసి భ్రమించి దాని స్పర్శ కోసమని మగ ఏనుగు దాన్ని సమీపించి బంధించబడుతుంది. ఆడ ఏనుగును చేరి విహరించే మగ ఏనుగును మరొక మగ ఏనుగు పోరి చంపుతుంది. అలానే రావణ దుర్యోధనాదుల్లాగా స్త్రీ స్పర్శను కోరి అజ్ఞుడు సంసార బంధంలో చిక్కి ఆత్మనాశం కొని తెచ్చుకుంటాడని ముముక్షువు అట్టి మోహాన్ని జయించాలని తెలుసుకున్నాను. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.